అందరికీ నమస్కారం అందరికీ నమస్కారం జూన్ నాలుగు విధ్వంసకారుని ఒక దుర్మార్గమైనటువంటి పరిపాలన వద్దనుకొని విజనరీ లీడర్కి స్వాగతం పలికినటువంటి రోజు జూన్ నాలుగు రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వస్తున్నటువంటి సందర్భం గత ప్రభుత్వంలో విధ్వంసం జరిగింది ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర రాష్ట్రం విధ్వంసం జరిగింది రాజధానిని సర్వనాశనం చేసినటువంటి పరిస్థితి పోలవరం లాంటి ప్రాజెక్టులని నత్తనడకన నడిపినటువంటి పరిస్థితి పారిశ్రామికవేత్తల్ని బెదిరించి పారిపోయేలా చేసినటువంటి పరిస్థితి అలాంటి విధ్వంసం నుంచి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు తీసుకున్న తర్వాత విధ్వంసం నుంచి పునర్నిర్మాణం వైపు ఆంధ్రప్రదేశ్ అడుగులు వేస్తున్నటువంటి తరుణంలో జీర్ణించుకోలేక ప్రజా సమస్యల మీద పోరాటం చెయ్యనటువంటి జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో ఎవరైనా చనిపోతేనో శవం ఎక్కడైనా దొరికితేనో లేదా నిన్నటిలాగా గంజాయి స్మగ్లర్లు రౌడీ షీటర్లు సంఘ విద్రోహ శక్తులు జైలుకెళ్తేనో తన క్రైమ్ పార్ట్నర్స్ని పరామర్శించడం తప్ప ఏ రోజు ప్రజా సమస్యల మీద మాట్లాడినటువంటి సందర్భం లేదు ఎంత దుర్మార్గమైనటువంటి వ్యక్తి అంటే ఏ నాయకుడైనా ప్రజలకు సంబంధించి నిజంగా ప్రజలకు ఇబ్బంది కలిగితే ఒక పార్టీ అధ్యక్షుడిగా లేదా మాజీ ముఖ్యమంత్రిగా ప్రజల వైపు నిలబడి ఉద్యమాలు చేయడం సహజం కార్యక్రమాల పేరు కూడా ఏ నాయకుడైనా ప్రజలకు దగ్గర అయ్యేందుకు కార్యక్రమాలకి పేరు పెడతాడు ఏ ఏ నాయకుడైనా ఎంత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఓర్చుకోలేక జీర్ణించుకోలేక ప్రజలకు సంబంధం లేకుండా కేవలం చంద్రబాబు నాయుడు గారినో లేదా కూటమి ప్రభుత్వంలో వ్యక్తిగతంగా టార్గెట్ చేసే విధంగా ఈరోజు వెన్నుపోటు అని చెప్పేసి కార్యక్రమానికి పిలుపు ఇవ్వడం అతని యొక్క సైకో మనస్తత్వానికి జగన్మోహన్ రెడ్డి యొక్క నీచ మనస్తత్వానికి జగన్మోహన్ రెడ్డి యొక్క రాక్షస మనస్తత్వానికి ఇదొక నిదర్శనం నువ్వు నిజంగా ప్రజాశ్రేయస్సు కోరే నాయకుడు అయితే ప్రజల్ని దగ్గర చేసుకునే విధంగా ప్రజా ఉద్యమాలకు పోరాటాలకు పేరు పెడతారు తప్ప ఇలాంటి నీ సైకోతత్వాన్ని బయట బయటపెట్టే విధంగా నీ ఫ్యాక్షన్ మనస్తత్వాన్ని బయటపెట్టే విధంగా నీ యొక్క నీచ మనస్తత్వాన్ని బయటపెట్టే విధంగా ఇది గతంలో రోషయ్య గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఇలాగే వ్యవహరించినటువంటి వ్యక్తి కిరణ్ కుమార్ రెడ్డి గారి ముఖ్యమంత్రిగా ఉన్న ఇలాగే వ్యవహరించినటువంటి వ్యక్తి ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న ఇలాగే వ్యవహరిస్తున్నటువంటి ఒక సైకో మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత చంద్రబాబు నాయుడు గారు మూడు వేల ఉన్న పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేశారు ఇదే వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచడానికి జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తికి ఐదు సంవత్సరాల కాలం పట్టింది సంవత్సరానికి ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలకు పైన ఖర్చు పెడుతూ వికలాంగులకి వృద్ధులకి వితంతువులకి పెన్షన్ ఇస్తున్నటువంటి సందర్భం ఒకటో తారీఖు ఆదివారం వస్తే ముందు రోజే భారతదేశంలో ఎక్కడా కూడా జరగని విధంగా ముందు రోజే ముప్పై ఒకటో తారీఖు కానీ ముప్పై తారీఖు కానీ వాళ్ళ లబ్ధిదారుల దగ్గరికి పోయి పెన్షన్ ఇస్తున్న ఇంటింటికి పోయి పెన్షన్ ఇస్తున్నటువంటి సందర్భం విధ్వంసం నుంచి పునర్నిర్మాణం అమరావతిని సర్వనాశనం చేసి ఆంధ్రప్రదేశ్ ప్రజలు మా రాజధాని ఇది అని చెప్పుకోలే చెప్పుకోలేని విధంగా ఆంధ్రుల్ని అవమానపరిస్తే ఈరోజు అదే అమరావతి పునర్నిర్మాణం వైపు అడుగులు వేస్తూ ఇది నా రాజధాని అని గర్వంగా చెప్పుకునే విధంగా రాజధాని పనులు వేగవంతమయ్యాయి పోలవరం పనులు వేగవంతమయ్యాయి మీ పరిపాలనలో పారిపోయినటువంటి పారిశ్రామికవేత్తలు ఈరోజు సగౌరవంగా ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడానికి వస్తున్నటువంటి పరిస్థితి ఇంత విధ్వంసకారుడు జగన్మోహన్ రెడ్డి అనడానికి అనేక ఉదాహరణలు ఉన్నాయి ఐదు సంవత్సరాల్లో పడిన రోడ్లలో ఒక తట్టెడు మట్టి వేయలేనటువంటి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం ప్రజలని గాలికొదిలేసి ఐదు సంవత్సరాలు మూల విరాట్ల తన గర్భగుడిని వదిలి తాడేపల్లి కొంపను వదిలి బయటికి రానటువంటి దుర్మార్గుడు ఏ రోజు కూడా ఐదు సంవత్సరాల్లో గత ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఐదు సంవత్సరాల్లో మహా అయితే రాష్ట్రం మొత్తం ఒక ఇరవై ముప్పై సార్లు పర్యటించింటాడు అది పైన హెలికాప్టర్లో పోతే కింద ట్రాఫిక్ క్లియర్ చేసే అంత సైకో మనస్తత్వం ఎక్కడికెళితే అక్కడ చెట్లు నరికేసేటువంటి దుర్మార్గం షాపులు బంద్ చేస్తూ పరదాలు కట్టుకొని ఒక నియంతలాగా ఒక రాజుల కాలంలో రాజులాగా తనను తాను ఊహించుకొని నియంతలా వ్యవహరించినటువంటి దుర్మార్గమైనటువంటి పరిపాలనని వెన్నుపోటు అని చెప్పి చెప్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అసలైన వెన్నుపోటు దాడు అనడానికి అనేక ఉదాహరణలు ఉన్నాయి రాజశేఖర్ రెడ్డి గారి కుటుంబానికి ముఖ్యమంత్రిని చేసి అంత జీవితాన్ని ప్రసాదించినటువంటి కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు పొడిసి బయటకు వచ్చినటువంటి వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనే పార్టీకి శివకుమార్ అనే వ్యక్తి పార్టీని స్థాపించుకుంటే అతన్ని నమ్మించి జనరల్ సెక్రటరీని చేస్తానని చెప్పి నమ్మించి పార్టీని తను కైవసం చేసుకున్న తర్వాత అతన్ని తన్ని తరిమేసి వెన్నుపోటు పడిసినటువంటి వ్యక్తి ఇతను జైల్లో ఉంటే అవినీతి కేసుల్లో జైల్లో ఉంటే పదహారు నెలలు జైల్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి పార్టీని భుజస్కంధాల మీద వేసుకుని మహిళయుండి పాదయాత్ర ద్వారా తన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఉనికిని కాపాడినటువంటి షర్మిళ గారికి వెన్నుపోటు పడిసినటువంటి దుర్మార్గుడు కన్న తల్లిని ఆస్తుల విషయంలో వెన్నుపోటు పడిసినటువంటి దుర్మార్గుడు అస్సలైన వెన్నుపోటుదారుడు జగన్మోహన్ రెడ్డి ఇతను ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారం లేకొచ్చి ఆస్తుల విషయంలో వెన్నుపోటు పడిసినటువంటి దుర్మార్గుడు అస్సలైన వెన్నుపోటుదారుడు జగన్మోహన్ రెడ్డి ఇతను ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారం లేకొచ్చి సంవత్సర కాలం పూర్తయిన పూర్తవుతున్నటువంటి సందర్భంలో నిజంగా ప్రజలకు సంబంధించినటువంటి వ్యవహారాల మీద ఉద్యమించాల్సినటువంటి ప్రత్యర్థి పార్టీ నాయకుడు కేవలం వ్యక్తిత్వ హరణం చేసే విధంగా చంద్రబాబు నాయుడు గారిని అగౌరవపరిచే విధంగా ఇతర రాష్ట్రాల్లో ముఖ్యమంత్రి గారి గౌరవానికి భంగం కలిగించే విధంగా ఇతని ఇతను ముందే సైకో ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం అతని సైకో మనస్తత్వాన్ని బయటపెట్టే విధంగా వెన్నుపోటు దినమని చెప్పి ఈరోజు సిగ్గు లేకుండా అతనికంటే జగన్మోహన్ రెడ్డి గారికి బుద్ధి ఉందో లేదో నాకైతే తెలియదు ఇంకిత జ్ఞానం అనేది ఉందో లేదో నాకైతే తెలియదు కనీసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులైనా నిన్నటి రోజునే ఉదాహరణకు తీసుకుంటే ఒక్కొక్కడి మీద తొమ్మిది కేసులు పది కేసులు పన్నెండు కేసులు ఉండి అక్రమ మద్యం కేసులు గంజాయి కేసులు భూకబ్జా కేసులు హత్యా ప్రయత్నం కేసులు ఇన్ని కేసులు ఉన్నటువంటి వాళ్ళని పరామర్శించేకి ఒక మాజీ ముఖ్యమంత్రి పోతా పోలీసుల్ని పోలీస్ కానిస్టేబుల్ విధు నిర్వహణ నిర్వహణలో ఉన్నటువంటి కానిస్టేబుల్ మీద హత్యా ప్రయత్నం చేస్తే బహిరంగంగా కౌ కౌన్సిలింగ్ ఇస్తే వాళ్ళకి అండగా వెళ్తూ దళితులు మైనార్టీలకి అండగా ఇక్కడ తప్పు చేసినటువంటి నరరూప రాక్షసులకి కులం మతంతో ఏం పని ఉంది నీ పరిపాలనలో దళితుల మీద అంత దమనకాండ జరిగితే ఏ రోజు నువ్వు పరామర్శించలేదే డాక్టర్ సుధాకర్ లాంటి వాళ్ళకి మాస్క్ అడిగినటువంటి పాపానికి నడు రోడ్డు మీద పోలీసులతో బట్టలు లూడదీసి అతని మరణానికి కారణమయ్యా నీ ఎమ్మెల్సీ సుబ్రహ్మణ్యం అనే డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేస్తే కనీసం నీ ఎమ్మెల్సీ మీద చర్యలు తీసుకునేది ఆ కుటుంబాలని పరామర్శించలేదే నీ నియోజకవర్గంలో నాగమ్మ అనే మహిళని అతి కిరాతకంగా అత్యాచారం చేసి హత్య చేస్తే కనీసం ఆ కుటుంబాన్ని ఆ రోజు పరామర్శించలేదే స్థానిక ఎమ్మెల్యేగా ముఖ్యమంత్రిగా డాక్టర్ అచ్చన్న నీ నీ జిల్లా ఉన్నత స్థాయి జిల్లా అధికారిని అతి కిడ్నాప్ చేసి అతి కిరాతకంగా హత్య చేసి మాంసపు ముద్దల్ని ఆ కుటుంబానికి అప్పగిస్తే ఆ కుటుంబాన్ని పరామర్శించలేదే ఐదు సంవత్సరాల్లో జరిగినటువంటి దళితుల పైన జరిగినటువంటి దమనకాండ విషయంలో ఏ రోజు స్పందించని నువ్వు ఈరోజు నీ క్రైమ్ పార్ట్నర్స్ నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గంజాయికి రాజధాని చేసావు ఆంధ్రప్రదేశ్ ఆ గంజాయిని నీ వ్యాపారాన్ని విస్తరింపజేసినటువంటి వాళ్ళల్లో వీళ్ళు ఒకరు కాబట్టి నీ క్రైమ్ పార్ట్నర్స్ని పరామర్శించడానికి వెళుతూ ఇక్కడికి వెళ్ళి ఏం మాట్లాడారు యువకులు తప్పు చేసి దాని గురించి నేను మాట్లాడను కేసులు ఉండిండొచ్చు దాని గురించి నేను మాట్లాడ్ను దేని గురించి మాట్లాడతావా నువ్వు ఒక మాజీ ముఖ్యమంత్రివి ఏదో దోచే అనే నాగచైతన్య సినిమాలో సప్తగిరి క్యారెక్టర్ ఉంది లాయరు మా వాడు హత్యలు చేశారు మానభంగాలు చేశారు అయితే ఉరిశిక్ష వేసేస్తారా మా వాడు రౌడీషీటరే జోబు దంగే అయితే ఉరిశిక్ష వేసేస్తారా అని మాట్లాడిన విధంగా ఒక మాజీ ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తివి ఒక్కొక్కడి మీద తొమ్మిది కేసులు పన్నెండు కేసులు ఉన్నటువంటి రౌడీ రౌడీషీటర్లను పరామర్శించడానికి వెళ్తున్నామంటే అక్కడ ఆ ప్రాంతంలో వాళ్ళని కిల్లర్ అంటారు వాళ్ళు హత్య చేయాలంటే వేట కుక్కల్ని ప్రజల మీదకి వెళ్ళి సైకో అరుపులకి ఆనందం పొందేటువంటి రౌడీ షీటర్లని కరుడుగట్టిన నేరస్తుల్ని ఒక మాజీ ముఖ్యమంత్రి స్థాయిలో పరామర్శించడానికి వెళ్తున్నావంటే నీ మానసిక స్థితిని ఆంధ్రప్రదేశ్ ప్ర ప్రజలు ఏ విధంగా తీసుకోవాలి ఏ విధంగా తీసుకోవాలి ఇలాంటి నువ్వు ఈరోజు నాలుగు ఐదు సంవత్సరాల్లో నీ పరిపాలనలో అనేక దుర్మార్గాలు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని ఇరవై ముప్పై సంవత్సరాలు నెట్టేసినటువంటి నువ్వు పునర్నిర్మాణం వైపు అడుగులు పడుతున్నటువంటి సందర్భంలో మళ్ళీ పెట్టుబడులు వస్తున్నటువంటి సందర్భంలో మళ్ళీ అమరావతి నిర్మాణం కొనసాగిస్తున్నటువంటి తరుణంలో అన్ని ప్రాంతాల్లో అభివృద్ధి వికేంద్రీకరణ జరుగుతున్నటువంటి తరుణంలో సంక్షేమ పథకాలు గౌరవ ముఖ్యమంత్రి ఏదైతే చెప్పాడో అవన్నీ కూడా ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నటువంటి పరిస్థితుల్లో నువ్వు చెప్పినటువంటి హామీలు సంపూర్ణ మద్యపాన నిషేధం అన్నావు సంపూర్ణ మద్యపాన నిషేధం చేసే ఎన్నికలకు వెళ్తానని చెప్పావు ఏం చేశావు జగన్మోహన్ రెడ్డి ఇరవై ముప్పై సంవత్సరాలు ఆ ఆదాయం మీద అప్పు తెచ్చినటువంటి దుర్మార్గులు వారం లోపు సిపిఎస్ రద్దు చేస్తానన్నావు ఏం చేసావు జగన్మోహన్ రెడ్డి ఇలా నువ్వు ఇచ్చిన హామీల్లో ఏవి అమలు చేసావు వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచడానికి నీకు ఐదు సంవత్సరాల కాలం పట్టింది ఐదు సంవత్సరాల కాలం పట్టింది ఒకటో తారీఖు ప్రభుత్వ అధికారులకి జీతాలు ఇవ్వలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితులు లేక ఆంధ్రప్రదేశ్ని నెట్టివేసినటువంటి నువ్వు ఒకటో తారీఖు పెన్షన్ ఇవ్వలేనటువంటి పరిస్థితులు లేక ఆంధ్రప్రదేశ్ని నెట్టివేసినటువంటి నువ్వు ఈరోజు నాలుగు వేల రూపాయల పెన్షన్ కానీ సిలిండర్లు కానీ ఏదైతే హామీలు ఇచ్చామో ఆ హామీలన్నీ ఒక్కొక్కటిగా ఎవరైనా రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకుంటానే తెల్లారేసరికి హామీలు అమలు చేయడం అనేది అసాధ్యం ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితిని గమనించుకోవాలి ముఖ్యమంత్రి అనేటువంటి వ్యక్తి ఒక్కొక్కటిగా అమలు చేసుకునేదానికి ఒకటి వారం పట్టచ్చు రెండోది రెండు నెలలు పట్టొచ్చు మూడు నెలలు పట్టొచ్చు మీరు అమ్మఒడి ఇవ్వడానికి ఎన్ని నెలలు పట్టింది మీరు అధికారంలోకి వచ్చిన ఎన్ని నెలలకు అమ్మఒడి ఇచ్చారు ఇవన్నీ మీ పరిపాలనని మీరు గ్రహించుకోలేక ఈరోజు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం బురదదల్లే విధంగా ప్రయత్నం చేయడం అనేది చాలా హాస్యాస్పదం జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు సంబంధించి ప్రజల అవసరాలకు సంబంధించి సంక్షేమం కానీ అభివృద్ధి కానీ ఈ రెండింటినీ గమనిస్తూ నిజంగా రాష్ట్ర అభివృద్ధిలో పురోగతి లేకపోతే సంక్షేమ పాలనలో పురోగ పురోగతి లేకపోతే ప్రజల వైపున నిలబడి ఉద్యమించేటువంటి హక్కు ప్రత్యర్థి పార్టీగా ప్రతిపక్ష పార్టీగా కాదు ప్రత్యర్థి పార్టీగా మీలాంటి వాళ్ళకు ఉంటుంది ఐదు సంవత్సరాల్లో సాగునీటి ప్రాజెక్టులకి ఒక్క రూపాయి ఖర్చు పెట్టినటువంటి సందర్భం ఉందా రాయలసీమలో హంద్రినివాలో హంద్రినివా ప్రాజెక్టులో ఒక్క ఒక్క గంప ఒక్క తట్టెడు మట్టి తీసినటువంటి సందర్భం ఉందా ఒక్క రూపాయి ఖర్చు పెట్టినటువంటి సందర్భం ఉందా మీరా మాట్లాడేది రైతుల గురించి చేస్తే కనీసం నీ ఎమ్మెల్సీ మీద చర్యలు తీసుకోలేదు ఆ కుటుంబాలని పరామర్శించలేదే నీ నియోజకవర్గంలో నాగమ్మ అనే మహిళని అతి కిరాతకంగా అత్యాచారం చేసి హత్య చేస్తే కనీసం ఆ కుటుంబాన్ని ఆ రోజు పరామర్శించలేదే స్థానిక ఎమ్మెల్యేగా ముఖ్యమంత్రిగా డాక్టర్ అచ్చన్న నీ నీ జిల్లా ఉన్నత స్థాయి జిల్లా అధికారిని అతి కిడ్నాప్ చేసి అతి కిరాతకంగా హత్య చేసి మాంసపు ముద్దల్ని ఆ కుటుంబానికి అప్పగిస్తే ఆ కుటుంబాన్ని పరామర్శించలేదే ఐదు సంవత్సరాల్లో జరిగినటువంటి దళితుల పైన జరిగినటువంటి దమనకాండ విషయంలో ఏ రోజు స్పందించని నువ్వు ఈరోజు నీ క్రైమ్ పార్ట్నర్స్ నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గంజాయికి రాజధాని చేసావు ఆంధ్రప్రదేశ్ ఆ గంజాయిని నీ వ్యాపారాన్ని విస్తరింపజేసినటువంటి వాళ్ళల్లో వీళ్ళు ఒకరు కాబట్టి నీ క్రైమ్ పార్ట్నర్స్ని పరామర్శించడానికి వెళుతూ ఇక్కడికి వెళ్ళి ఏం మాట్లాడారు యువకులు తప్పు చేసింటారు దాని గురించి నేను మాట్లాడను కేసులు ఉండిండొచ్చు దాని గురించి నేను మాట్లాడ్ను దేని గురించి మాట్లాడతావా నువ్వు ఒక మాజీ ముఖ్యమంత్రి వీరు ఏదో దోచే అనే నాగచైతన్య సినిమాలో సప్తగిరి క్యారెక్టర్ ఉంది లాయరు మావాడు హత్యలు చేశారు మనభంగాలు చేశారు అయితే ఉరిశిక్ష చేసేస్తారా మా వాడు రౌడీ సీటరే జోబు దంగే అయితే ఉరిశిక్ష చేసేస్తారా అని మాట్లాడిన విధంగా ఒక మాజీ ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తివి ఒక్కొక్కడి మీద తొమ్మిది కేసులు పన్నెండు కేసులు ఉన్నటువంటి రౌడీ సీటర్లను పరామర్శించడానికి వెళ్తున్నామంటే అక్కడ ఆ ప్రాంతంలో వాళ్ళని కిల్లర్ అంటారు వాళ్ళు హత్య చేయాలంటే వేట కుక్కల్ని ప్రజల మీదకి వెళ్ళి సైకో అరుపులకి ఆనందం పొందేటువంటి రౌడీ షీటర్లని కరుడుగట్టిన నేరస్తుల్ని ఒక మాజీ ముఖ్యమంత్రి స్థాయిలో పరామర్శించడానికి వెళ్తున్నావంటే నీ మానసిక స్థితిని ఆంధ్రప్రదేశ్ ప్ర ప్రజలు ఏ విధంగా తీసుకోవాలి ఏ విధంగా తీసుకోవాలి ఇలాంటి నువ్వు ఈరోజు నాలుగు ఐదు సంవత్సరాల్లో నీ పరిపాలనలో అనేక దుర్మార్గాలు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని ఇరవై ముప్పై సంవత్సరాలు వెనక్కి నెట్టేసినటువంటి నువ్వు పునర్నిర్మాణం వైపు అడుగులు పడుతున్నటువంటి సందర్భంలో మళ్ళీ పెట్టుబడులు వస్తున్నటువంటి సందర్భంలో మళ్ళీ అమరావతి నిర్మాణం కొనసాగిస్తున్నటువంటి తరుణంలో అన్ని ప్రాంతాల్లో అభివృద్ధి వికేంద్రీకరణ జరుగుతున్నటువంటి తరుణంలో సంక్షేమ పథకాలు గౌరవ ముఖ్యమంత్రి ఏదైతే చెప్పాడో అవన్నీ కూడా ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నటువంటి పరిస్థితుల్లో నువ్వు చెప్పినటువంటి హామీలు సంపూర్ణ మద్యపాన నిషేధం అన్నావు సంపూర్ణ మద్యపాన నిషేధం చేసే ఎన్నికలకు వెళ్తానని చెప్పావు ఏం చేశావు జగన్మోహన్ రెడ్డి ఇరవై ముప్పై సంవత్సరాలు ఆ ఆదాయం మీద అప్పు తెచ్చినటువంటి దుర్మార్గులు వారం లోపు సిపిఎస్ రద్దు చేస్తానన్నావు ఏం చేసావు జగన్మోహన్ రెడ్డి ఇలా నువ్వు ఇచ్చిన హామీల్లో ఏవి అమలు చేశావు వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచడానికి నీకు ఐదు సంవత్సరాల కాలం పట్టింది ఐదు సంవత్సరాల కాలం పట్టింది ఒకటో తారీఖు ప్రభుత్వ అధికారులకి జీతాలు ఇవ్వలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితులు లేక ఆంధ్రప్రదేశ్ని నెట్టివేసినటువంటి నువ్వు ఒకటో తారీఖు పెన్షన్ ఇవ్వలేనటువంటి పరిస్థితులు లేక ఆంధ్రప్రదేశ్ని నెట్టివేసినటువంటి నువ్వు ఈరోజు నాలుగు వేల రూపాయలు పెన్షన్ కానీ సిలిండర్లు కానీ ఏదైతే హామీలు ఇచ్చామో ఆ హామీలన్నీ ఒక్కొక్కటిగా ఎవరైనా రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకుంటానే తెల్లారేసరికి హామీలు అమలు చేయడం అనేది అసాధ్యం ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితిని గమనించుకోవాలి ముఖ్యమంత్రి అనేటువంటి వ్యక్తి ఒక్కొక్కటిగా అమలు చేసుకునేదానికి ఒకటి వారం పట్టచ్చు రెండోది రెండు నెలలు పట్టచ్చు మూడు నెలలు పట్టొచ్చు మీరు అమ్మఒడి ఇవ్వడానికి ఎన్ని నెలలు పట్టింది మీరు అధికారంలోకి వచ్చిన ఎన్ని నెలలకు అమ్మఒడి ఇచ్చారు ఇవన్నీ మీ పరిపాలనని మీరు గ్రహించుకోలేక ఈరోజు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం బురదల్లే విధంగా ప్రయత్నం చేయడం అనేది చాలా హాస్యాస్పదం జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు సంబంధించి ప్రజల అవసరాలకు సంబంధించి సంక్షేమం కానీ అభివృద్ధి కానీ ఈ రెండింటినీ గమనిస్తూ నిజంగా రాష్ట్ర అభివృద్ధిలో పురోగతి లేకపోతే సంక్షేమ పాలనలో పురోగ పురోగతి లేకపోతే ప్రజల వైపున నిలబడి ఉద్యమించేటువంటి హక్కు ప్రత్యర్థి పార్టీగా ప్రతిపక్ష పార్టీగా కాదు ప్రత్యర్థి పార్టీగా మీలాంటి వాళ్ళకు ఉంటుంది ఐదు సంవత్సరాల్లో సాగునీటి ప్రాజెక్టులకి ఒక్క రూపాయి ఖర్చు పెట్టినటువంటి సందర్భం ఉందా రాయలసీమలో హందినివాలో హందివా ప్రాజెక్టులో ఒక్క ఒక్క గంప ఒక్క తట్టెడు మట్టి తీసినటువంటి సందర్భం ఉందా ఒక్క రూపాయి ఖర్చు పెట్టినటువంటి సందర్భం ఉందా మీరా మాట్లాడేది రైతుల గురించి ప్రజల గురించి దుర్మార్గమైనటువంటి పరిపాలన వ్యవస్థల్ని విధ్వంసం చేసినటువంటి పరిపాలన ఒక ముఖ్యమంత్రిగా ఉండి ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి న్యాయ వ్యవస్థ మీద బహిరంగ లేఖ రాసినటువంటి సైకో మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి నువ్వు శాసనాలు చేసేటువంటి వ్యక్తిగా ఉండి శాసన సభలో ఉండి శాసన మండలి రద్దు చేస్తానన్నటువంటి రాక్షస మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి నువ్వు ప్రభుత్వ అధినేతగా ఉండి పత్రికా స్వేచ్ఛను కాపాడాల్సినటువంటి వ్యక్తి జీవో నెంబర్ ఒకటి తెచ్చి పాత్రి పత్రికా వ్యవస్థల మీద పాత్రికా వ్యవస్థ మీద గొడ్డలి పెట్టుగా జీవో నెంబర్ ఒకటి తెచ్చినటువంటి వ్యక్తి నువ్వు మీరు ఈరోజు ప్రజాస్వామ్యం గురించి పరిపాలన గురించి మాట్లాడుతూ ఉన్నారు అస్సలైన ఈ రాష్ట్రానికి వెన్నుపోటుదారుడు విధ్వంసకారుడు ఎవరైనా ఉన్నారంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి తప్ప ఈ రాష్ట్ర అభివృద్ధిని కాంక్షించేటువంటి వ్యక్తి ఈ రాష్ట్రాన్ని సుభిక్షంగా ఉండాల్సి ఉండాలి అని ఆకాంక్షించేటువంటి వ్యక్తి ఇరవై ముప్పై సంవత్సరాలకి ఈరోజే అడుగులు వేసేటువంటి వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాంటి నేత మీద ఇలాంటి పేరు పెట్టి కార్యక్రమాలు తీసుకుంటా ఉంటే ప్రజలు హర్షిస్తారనుకున్నావా ప్రజలకు వాస్తవాలు తెలియదు అనుకుంటా ఉన్నారా ప్రజలు అమాయకులు అనుకుంటా ఉన్నారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి గారికి పార్టీ పెట్టినప్పటి నుంచి ఒక చెడ్డ అలవాటు ఉంది తప్పుని ఒప్పు అని చెప్పి ప్రచారం చేయడం అసత్యపు ప్రచారాలని ప్రజల్లోకి తీసుకెళ్ళడం దాన్ని నమ్మించేటువంటి ప్రయత్నం చేయడం వ్యక్తిత్వ హరణం చేయడం ఇవన్నీ గతంలో మిమ్మల్ని నమ్మారు మీ అబద్ధాలని అసత్యాలని సాక్షితో ప్రచారం చేయించినా లేదా మీ పేటిఎం బ్యాచ్లతో సోషల్ మీడియాలో ప్రచారం చేయించినా ప్రజలు గతంలో నమ్మారు ఎప్పుడూ ప్రజలు నమ్ముతూ ఉంటారని అనుకోవడం అవివేకం జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా ప్రజలు ఎందుకు మమ్మల్ని మిమ్మల్ని తిరస్కరించారు ఎక్కడ లోపం జరిగింది అనేది గ్రహించకుండా కేవలం బెంగళూరు నుంచి ఆంధ్రప్రదేశ్కి వస్తే ఎక్కడో ఒక చోట ఒక శవం ఉండాలి లేదా నిన్న మొన్నలాగా క్రైమ్ పార్ట్నర్సు జైలుకు పోయో ఏదో ఇబ్బందుల్లో ఉంటే పోయి పరామర్శించడం తప్ప ఏ రోజైనా రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాలని కానీ స్వాగతించేదో లేదా వ్యతిరేకించేదో రాష్ట్ర ప్రభుత్వం పట్ల చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలని అభివృద్ధిని వీటిలో ఏదైనా లోపాలు ఉంటే ప్రశ్నించినటువంటి పరిస్థితి ఒక్కరోజు ఉందా ఒక్కరోజు ఉందా ఎప్పటికైనా బుద్ధి తెచ్చుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నిన్న మొన్న ఒక మాజీ ఎమ్మెల్యే అనంతపురం ఉమ్మడి జిల్లాకు సంబంధించిన మాజీ ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి ఫోటో చూస్తే భయపడిపోతా ఉన్నారు అని చెప్పి మాట్లాడడం జరిగింది ఆ వ్యక్తికి నేను చెప్తా ఉన్నా భయపడితే ఫోటో తీసుకొని నడు రోడ్డు మీద పగలగొట్టండి అని చెప్పరు ప్రకాష్ రెడ్డి గారు ఒక అనర్హుణ్ణి అర్హత కలిగిన ప్లేస్లో ఉంచడానికి వీల్లేదు బయటికి విసిరి పడేయండి అని చెప్పాం వినపనలేదా భయమా ఎందుకు భయపడతారు ఆయన ఆయన ఫోటో చూస్తే సైకో ఫోటో చూస్తే మీరు భయపడతారేమో ఫ్యాక్షనిస్టు చూస్తే మీరు భయపడతారేమో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు కాదు ఎందుకు భయపడతారు మాట్లాడేటప్పుడు కొంచెమైనా ఇది ఉండాలి నిజంగా మీలాగా భయపడే వాళ్ళు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో తీసి నడి రోడ్డు మీద కొట్టండి అని చెప్పాం ధైర్యంగా ధైర్యంగా చెప్పాం మా కార్యకర్తలకి పిలిపించాం దుర్మార్గుడి ఫోటో ప్రభుత్వ ఉంటే నాటి రోడ్డు మీద కొట్టండి అని చెప్పి పిలిపించాం ధైర్యంగా ఇక్కడ భయానికి ఆస్కారం ఎక్కడుంది ప్రకాష్ రెడ్డి గారు మీస తిప్పినంత మాత్రాన ధైర్యవంతుడు అని అనుకోవద్దు ధైర్యవంతుడు అని అనుకోవద్దు అధికారం ఉంది కదా అని గతంలో అహంకారపూరితమైన మాటలు మాట్లాడవు ఈరోజు ఏం చేశావు ఈరోజు అందిని గురించి మాట్లాడుతున్నావు రైతుల పక్షాన మాట్లాడేకి ప్రయత్నం చేస్తా ఉన్నావు ఐదు సంవత్సరాల్లో ఒక చుక్క నీళ్లు తీసుకురాగలిగారా అంద్రీనీవ జీవనాడి రాయలసీమకి నిర్వీర్యం చేస్తే మాట్లాడగలిగారా సిగ్గుందా మీకు అసలు ఈరోజు మాట్లాడడానికి ఇతర రాష్ట్రాల్లో పోయి చూడండి ఏ రకంగా సాగునీటి ప్రాజెక్టులు ఉన్నాయో చివరి ఆయకట్టుకి నీరు రావాల్సినటువంటి అవసరం లేదా ఆ పనులు ఆపుతాం ఈ పనులు ఆపుతామని మాట్లాడితే నీ ఉడత ఊపులకి ఇవన్నీ రాప్తాల్లో నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు భయపడతారేమో మేము కాదు మేము కాదు మీరు ఏ రీతిలో వస్తే ఆ రీతిలో బుద్ధి చెప్పడానికి మేము సిద్ధంగా